వేసవి దృష్ట్యా నగర ప్రజలకు త్రాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. నగరంలోని ఎల్ఎండీ రిజర్వాయర్ను మాజీ ఎంపీ వినోద్ కుమార్తో కలిసి సందర్శించారు. ఆయన వాటర్ లెవెల్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 25 ఏండ్ల రాజకీయ చరిత్రలో మార్చి నెలలో నీటి నిల్వలు ఇంతగా పడిపోవడం ఎప్పుడూ చూడలేదన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మరో 2 టీఎంసీల నీటిని విడుదల చేసి త్రాగునీటి అవసరాలకు వినియోగించాలని సూచించారు. నగర ప్రజలకు తాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు ఎమ్మెల్యే గంగుల.
చూస్తే చాలా బాధ కలిగింది. మేము దగ్గర దగ్గర 20 సంవత్సరం నుంచి రాజకీయాలు చేస్తున్నాం. ఏ రోజుకున్న ఇంత మార్చి నెలలోనే ఇంత నీటి మట్టం పడిపోవడం ఎప్పుడు చూడలేదు మేము. ఎప్పుడు గతంలో ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం చూసినాం. కానీ ఈ మధ్యన ఎప్పుడూ ఇట్లా కనబడలే. ప్రస్తుతం దీన్ని 5.3 టీఎంసీ ఉన్నది ఇప్పుడు. కానీ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు నీటి అవసరం తీర్చడంగానే కిందికి సాగునీరు పంపాలని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. మిడ్ మానేర్లో మిషన్ భగీరథ కోసం కానివ్వండి, అర్బన్ మిషన్ భగీరథ కోసం కానివ్వండి, ప్రజలకు సాగునీరు కోసము 13 టీఎంసీ కన్నా తగ్గి ఉండకూడదని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మిడ్ మానేర్లో కూడా 6.5 టీఎంసీకి తక్కువ ఉండకూడదని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ మనకు తాగునీరుకి ఇవ్వాలి, తాగునీరు మిగిలితే కిందికి సాగునీరుకి పంపాలని చెప్పేసి ఆ రోజు క్లియర్గా జీవో చెప్పడం జరిగింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుడు, దాని ద్వారా మిడ్ మానేరు ఫుల్ ట్యాంక్ పెట్టడము, మిడ్ మానేరు తీసుకొచ్చి ఎల్ఎండీలో నింపడం వలన 2 ట్యాంకులు కూడా ఫుల్ ఆఫ్ the full ఎఫ్టీఎల్లో ఉండే. అందుకే మేము karimnagarలో రోజు నీళ్ళు ఇచ్చినాం. కొన్ని ప్రాంతాల్లో 24 అవర్స్ ఇవ్వాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడు నీళ్ళు తగ్గాయని మేము ఆశాభావం వ్యక్తం చేసుకున్నాం. అప్పుడు.